నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ పాక్కు ట్రంప్ ఒత్తిడికి లొంగింది కేంద్రము, అలాగే పాక్ గుణపాఠం చెప్పకుండా వెనుకడుగేసింది. అమెరికా పెత్తనాన్ని నాడే ఇందిరా తిరస్కరించారు. కేంద్ర బలగాలకు మేము అండగా నిలబడితే కిషన్ రెడ్డి దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. తప్పు కప్పుపుచ్చుకునేందుకే రాహుల్పై విమర్శలు. దేశానికి వన్నె తెచ్చిన నేత రాజీవ్ గాంధీ. చూడండి, పాకిస్తాన్తో యుద్ధం విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒత్తిడికి ప్రధాని మోడీ సర్కారు లొంగిపోయిందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. పాకిస్తాన్ కాలు దువ్వితే శాశ్వత గుణపాఠం చెప్పాలంటూ కాంగ్రెస్ పార్టీతో సహా అందరూ అండగా నిలబ నిలబడ్డా వెనుకడుగేసిన దుస్థితి మోడీ సర్కారుదని అన్నారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పాక్తో యుద్ధం జరిగినప్పుడు అమెరికా అధ్యక్షుడు మధ్యవర్తం వహిస్తానంటే నేటి ఇందిరా నేటి ప్రధాని ఇందిరాగాంధీ తిరస్కరించారని తెలిపారు.